నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. హనుమాన్లో కీలక అంశం మెగాస్టార్ రిఫరెన్స్. ఈ ఏడాదిలో ఇప్పటి వరకు మన టాలీవుడ్లో బిగ్గెస్ట్ హిట్ సినిమా ఏదైనా ఉంది అంటే అది young and talented hero Teja Sajja, అలాగే దర్శకుడు prashanth verma కాంబినేషన్లో వచ్చిన భారీ చిత్రం హనుమాన్ అనే చెప్పాలి. మన తెలుగు సినిమా నుంచి వచ్చిన మొదటి సూపర్ హీరో సినిమా కావడం, అందులో ఫస్ట్ అటెంప్ట్లోనే పాన్ ఇండియా క్రేజీ చిత్రానికి రావడంతో ఇప్పుడు దీని సీక్వెల్ జై హనుమాన్ పై భారీ హైప్ నెలకొంది. అయితే హనుమాన్ సినిమా విషయంలో మొదటి నుంచి కూడా ఎందుకో మెగాస్టార్ చిరంజీవితో కనెక్షన్ ఉంటూనే వస్తుంది. అలా హనుమాన్లో బజరంగా చిరు నటిస్తున్నారు అనే టాక్ని చాలా క్రేజ్ తీసుకొచ్చింది. అయితే తాజాగా మరో ఇంట్రెస్టింగ్ అంశం వైరల్గా మారింది. ఈ సినిమాలో గ్రాఫిక్స్తో prashanth verma విజన్తో రూపొందించిన భారీ హనుమంతుని విగ్రహం అంజనాద్రి ఎంటర్టైన్మెంట్స్లో ఉంది. అయితే విగ్రహం రూపానికి ప్రధాన కారణం రిఫరెన్స్ మెగాస్టార్ చిరంజీవి అని ఓ టాక్ వైరల్గా మారింది. దర్శకుడు prashanth verma స్టాలిన్లోని మెగాస్టార్ స్టిల్ ఒకటి చూసి ప్రేరణ చెంది అలా డిజైన్ చేశాడు అన్నట్టుగా ఓ స్టేట్మెంట్ వైరల్ అవుతుంది. ఇది అన్నట్టు ఎక్కడా కనిపించలేదు, కానీ సినిమా చూసిన వారు అభిమానులు మాత్రం ఆ విగ్రహాన్ని చూసినప్పుడు థియేటర్స్లో కూడా అలానే అనుకున్నాం అని అంటున్నారు. మరి ఆ స్టేట్మెంట్ prashanth verma ఇచ్చినా ఇవ్వకపోయినా మాత్రం ఆ విగ్రహం విజువల్స్లో మెగాస్టార్ కనిపించింది మాత్రం వాస్తవం అని చెప్పవచ్చు. ఈ రకంగా అయితే చిరు ఆరాధ్య దైవం పరోక్షంగా కూడా తన వెంటే ఉన్నారని చెప్పుకోవచ్చు.